నేను ఆలోచిస్తాను
క్రిస్మస్ ఫెస్టివల్ మనకి వన్ వీక్లో ఉంది. అందుకోసం మనము Christmas bumper offer like Tally Prime five point one latest version online new batch అనేది స్టార్ట్ చేస్తున్నాను. ఎందుకంటే చాలామంది మెసేజ్ చేస్తున్నారు, వాట్సాప్ మెసేజ్ చేస్తున్నారు అండ్ ఆఫర్స్ ఏమంటే పెట్టండి సార్, అది సార్ ఇది సార్ అనేసి రకరకాల మెసేజ్లు కామెంట్లు వస్తున్నాయి. సో అందుకోసం మళ్ళీ ఒక న్యూ ఆఫర్తో నేను మీ ముందరికి రావడం జరిగింది. Okay, only material and certification cost మాత్రమే just for three thousand five hundred charge చేసి మనం న్యూ బ్యాచ్ అనేది స్టార్ట్ చేస్తున్నాను. యాక్చువల్గా మనం కోర్స్ ఫీజు అనేది సెవెన్ థౌజండ్ అనేది ఛార్జ్ చేయడం జరుగుతుంది ఆన్లైన్. సో అలాంటిది క్రిస్మస్ ఫెస్టివల్ ఆఫర్కి గాను just for three thousand five హండ్రెడ్కే material cost and certification కాస్ట్తో మీకు నేను మీకు ఒక బ్యాచ్ అనేది పెట్టడం జరుగుతుంది. మనకి న్యూ బ్యాచ్ వచ్చేసి December twenty four evening eight P M to nine P M. December twenty four evening eight P M to nine P M online new batch అనేది స్టార్ట్ చేస్తున్నానండి. ఇంట్రెస్ట్ ఉన్న పీపుల్ లాస్ట్ బ్యాచెస్లో ఎవరైనా మిస్ అయ్యి ఉంటే ఈ ప్రజెంట్ బ్యాచ్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే December twenty four online new batch అనేది Tally Prime five point one latest version new batch start అవుతుంది. Only material and certification cost మాత్రమే త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, టోటల్గా కోర్స్ ఫీజు అంటూ జీరో ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న పీపుల్ ఎవరైతే ఉంటారో ఇమీడియట్గా నా మొబైల్ నెంబర్కు కాల్ బ్యాక్ చేసి మీ యొక్క నేమ్స్తో ఎన్రోల్ చేసుకోవచ్చు. సింగిల్ ఇన్స్టాల్మెంట్ మాత్రమే ఉంటుంది. సో బిఫోర్ పేమెంట్, ఓకే, క్లాస్లోకి జాయిన్ అవ్వాలి అనుకుంటే పేమెంట్ చేసి మీరు లింక్ అనేది ఎన్రోల్ అవ్వచ్చు. యా, సో ఇక్కడ కోర్సులో నేను మీకు ఇచ్చే బెనిఫిట్స్ ఏంటి అంటే Tally I S O certification, Tally soft copy materials, live recording sessions, fresher resume and experience resume, job assistancy hundred percent ఇస్తాను. Tally Lokesh YouTube channel follow అవుతున్న సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ ఎవరైతే ఉంటారో మీరు మీ ఓన్ బిజినెస్ అకౌంట్స్ మెయింటైన్ చేయాలనుకుంటారో, లేదంటే ట్రైనింగ్ ఇవ్వాలనుకున్న లెక్చరర్స్ కానీ స్టూడెంట్స్ కానీ, ఓకే, బిజినెస్ మ్యాన్స్ కానీ హౌస్ వైఫ్స్ కానీ full fledged knowledge just for thirty days course duration మనకి థర్టీ డేస్ మాత్రమే ఉంటుంది. డైలీ వన్ అవర్ ఉంటుంది. విత్ ఇన్ థర్టీ డేస్ లోపల మీకు టాలీ మీద ఒక పూర్తి అవగాహన రావాలి అనుకుంటే మీరు ఈ యొక్క బంపర్ ఆఫర్లో, క్రిస్మస్ ఆఫర్లో మీరు జాయిన్ అవ్వచ్చు. ఇక్కడ only material and certification cost మాత్రమే three thousand five hundred charge చేసి మనం ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్న పీపుల్ ఉన్నారో, జాయిన్ అవ్వాలి అనుకుంటారో నా మొబైల్ నెంబర్కి కాల్ బ్యాక్ చేసి లేదంటే వాట్సాప్ మెసేజ్ చేయండి. కోర్స్ డీటెయిల్స్ అనేది నేను పంపిస్తాను. మీకు మన ఛానల్ ఫాలో అవుతున్న సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ, ఒకవేళ మీ ఫ్రెండ్స్ ఉన్న రిలేటివ్స్ ఉన్న లైవ్ సెషన్స్ జాయిన్ అవ్వాలి, లైవ్ క్లాసెస్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే మీరు నా నెంబర్కి కాల్ బ్యాక్ చేసి వాట్సాప్ మెసేజ్ చేయండి. కోర్స్ డీటెయిల్స్ నేను పంపిస్తాను. అన్నీ మీరు చెకప్ చేసుకొని జాయిన్ అవ్వాలి అనుకుంటే జాయిన్ అవ్వచ్చు.
ఓకే, సో ఇక్కడ కోర్స్లో మనం ఇచ్చే ఇండెక్స్ ఏంటి? సెవెన్ థౌజండ్ కోర్స్లో ఇచ్చే ఇండెక్స్ ఏదైతే ఉంటుందో అదే కోర్సు మీకు just for material and certification కాస్ట్కే నేను అదే కంటెంట్ మీకు నేర్పించడం జరుగుతుంది. సో కంటెంట్ మనం చూసుకుంటే G S T R one filing, G S T R three B filing, e-way bill, e invoice, payroll management, bill of material, B R S, cost centers, cost categories, T D S, T C S, purchase order, sales order, godown transfer, alternative units. Okay, so వీటితో పాటు మనకి ఇంకా manufacturing, trading, partnership, service amount, service, okay okay service company, G S T, debit note, credit note, cash discount, trade discount. Okay, వీటితో పాటు మనకి ఇంకా like cess, additional cess, okay, తర్వాత multi currency, V A T, inventory management, opening balance, manual manufacturing, bill wise maintenance. Okay, so ఇలా మనం చెప్పుకుంటూ వెళ్తే చాలా అంటే చాలా నాలెడ్జ్ అనేది మనం గెయిన్ చేసుకోవచ్చు. ఓకే, సో ఎవరైతే ఫుల్ ఫ్లెడ్జ్ నాలెడ్జ్తో ఫుల్ నాలెడ్జ్ మీరు గెయిన్ చేసుకోవాలనుకుంటారో మీరు హండ్రెడ్ పర్సెంట్ అంటే హండ్రెడ్ పర్సెంట్ మీరు ఈ యొక్క లైవ్ సెషన్స్లో జాయిన్ అవ్వచ్చు. చాలామంది హౌస్ వైఫ్స్ కానీ స్టూడెంట్స్ కానీ, sir work from jobs, work from home jobs ఉన్నాయా, లేదంటే వర్క్ ఫ్రమ్ ఆఫీస్ ఉన్నాయా అనేది చాలామంది మెసేజ్ చేస్తున్నారు. ఆల్మోస్ట్ అకౌంటెంట్స్ అంటే వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ ఉండవండి. ఓకే, వర్క్ ఫ్రమ్ ఆఫీస్ మాత్రమే ఉంటాయి, అది కూడా మీరు గమనించాలి. ఆల్మోస్ట్ ఓకే, వర్క్ ఫ్రమ్ ఆఫీసే ఉంటాయండి. ఓకే సార్, మనకి ఫ్రెషర్ శాలరీస్ ఎలా ఉంటాయి, ఎక్స్పీరియన్స్ శాలరీస్ ఎలా ఉంటాయి అనేది కూడా డౌట్స్ వస్తున్నాయి. ఫ్రెషర్ రీజన్స్ మనకి ఫ్రెషర్స్ మనం చూసుకున్నట్లయితే టెన్ టు ట్వంటీ థౌసండ్ వరకు ఛార్జ్ చేయడానికి హండ్రెడ్ పర్సెంట్ ఛాన్స్ ఉంటుంది. మీకు per month salary ten to twenty thousand ఉంటుందండి. అదే ఎక్స్పీరియన్స్ మీద శాలరీ కావాలి అనుకుంటే మీకు థర్టీ థౌజండ్ నుంచి వన్ ల్యాక్ వరకు తీసుకునే like two years or three years persons కూడా ఉన్నారు. ఓకే, ఇక్కడ లైవ్ సెషన్స్లో ఎవరైతే జాయిన్ అవ్వాలి అనుకుంటారో Tally Prime five point one latest version మీరు ఇమీడియట్గా నా వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేయండి. కోర్స్ డీటెయిల్స్ మీరు హండ్రెడ్ పర్సెంట్ జాయిన్ అవ్వచ్చు. ఓకే, లిమిటెడ్ సీట్స్ థర్టీ మాత్రమే ఉంటాయి. సెవెన్ థౌజండ్ ఛార్జ్ చేసే అమౌంట్ ఏదైతే ఉంటుందో just for three thousand five హండ్రెడ్కే మనం only material and certification cost మాత్రమే తీసుకొని సబ్జెక్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఓకే, సో ఇక్కడ క్రిస్మస్ బంపర్ ఆఫర్ టోటల్ మన కోర్స్ ఫీజు అనేది జీరో అండి. Only material and certification cost మాత్రమే త్రీ ఫైవ్ మనం ఛార్జ్ చేస్తున్నాం. ఓకే, ఇది మ్యాండేటరీ, ఈ అమౌంట్ మాత్రం మ్యాండేటరీ. సార్ ఫ్రీ అన్నారు కదా, మళ్ళీ ఏంటి సార్ అమౌంట్ అని కాదండి. రేపు ఇంటర్వ్యూకి వెళ్ళినా మీరు కంటెంట్ ఏం నేర్చుకుంటారన్నా మీకు దాని సబ్జెక్ట్ తెలిసి ఉండాలి. తర్వాత సర్టిఫికేషన్ మినిమం నువ్వు ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు ఉపయోగపడాలి కదా, అది కూడా మనం లేకుండా అయితే మనం ఎవరు సర్వే కాలేరు కదా. సో కాబట్టి
అంటే
మినిమం ఛార్జెస్తో మన సబ్జెక్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఓకే,
జిఎస్టీ అమౌంట్ వాడు టోటల్ అమౌంట్ అంటే ఇది వస్తుంది.
అందులో ఎయిట్ పర్సెంట్.
Eight percent.
సరే, నేను ఫస్ట్ ఇక్కడ కూడా చేస్తాను.
ఇక్కడ డేటా తీసుకొని వెళ్ళి ఆడిటర్కి సబ్మిట్ చేసేంత వరకు మన సబ్జెక్ట్ ఇవ్వడం జరుగుతుంది.
మెల్లగా పోతాను.
ఓకే, వీటితో పాటు టెక్నికల్ పాయింట్స్, కంపెనీకి పాస్వర్డ్ సెట్టింగ్స్ ఎలా చేయాలి, డేటా బ్యాకప్ రిజిస్టర్ ఎలా చేయాలి, ఎక్సెల్లో నుంచి టాలీలోకి డేటా ఎలా ఇంపోర్ట్ చేయాలి, వీటితో పాటు మనకి ఇంకా లైక్ డేటాని జేపీజీగా కానీ పీడిఎఫ్ కానీ ఎక్సెల్ కానీ ప్రాఫిట్ అండ్ లాస్ అయినా బ్యాలెన్స్ షీట్ అయినా ట్రయల్ బ్యాలెన్స్ అయినా ఎలా ఎక్స్పోర్ట్ చేయాలి, ఇంక్లూజివ్ ఆఫ్ ట్యాక్స్ అంటే ఏంటి, జిఎస్టీ ఆటో ట్యాక్స్ అంటే ఏంటి, ఓకే ప్రొఫిక్స్ అంటే ఏంటి, సఫిక్స్ అంటే ఏంటి, మల్టిపుల్ జిఎస్టీ రిజిస్ట్రేషన్స్ ఎలా మెయింటైన్ చేయాలి, ఓకే డాష్ బోర్డ్ అంటే ఏంటి, ఓకే డైరెక్ట్గా టాలీ ద్వారా ఫైలింగ్ ఏ విధంగా చేయాలి, ఇవన్నీ కూడా మనం క్లియర్ కట్గా సబ్జెక్ట్లో ఇంక్లూడ్ చేసి మీకు సబ్జెక్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే Tally Lokesh YouTube channel follow అవుతున్న సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ లైవ్ సెషన్స్ మీరు జాయిన్ అవ్వాలనుకుంటే ఇమీడియట్గా నాకు వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేయండి. కోర్స్ డీటెయిల్స్ నేను మీకు వాట్సాప్ చేస్తాను, అవి చూసుకొని మీకు ఓకే అయితే ఇమీడియట్గా జాయిన్ అవ్వచ్చు. తర్వాత Tally Lokesh మెటీరియల్స్ అమెజాన్లో అవైలబిలిటీలో ఉంటాయి. అమెజాన్లో మీరు పర్చేజ్ చేసుకొని మ్యాక్సిమం ఫిఫ్టీ పర్సెంట్ వరకు కంటెంట్ వాట్సాప్ యూట్యూబ్లో చూసి మీరు నేర్చుకోవచ్చు. ఆ ఫెసిలిటీ కూడా నేను ఇస్తున్నాను. ఓకే, సో అది గైస్, ఇంట్రెస్ట్ ఉన్న పీపుల్ ఎవరైతే ఉంటారో నా mobile number six three zero two five one four double eight seven, six three zero two five one four double eight seven ఈ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేసి మీరు నాకు కాల్ బ్యాక్ చేయొచ్చు, లేదంటే మెసేజ్ చేయండి, కోర్స్ డీటెయిల్స్ పంపిస్తాను. అవన్నీ చూసి మీకు ఓకే అనిపిస్తే హండ్రెడ్ పర్సెంట్ కోర్సులో జాయిన్ అవ్వచ్చు, దాంట్లో ఎలాంటి ఎలాంటి డౌట్ అయితే లేదు. So Tally Lokesh YouTube channel follow అవుతున్న సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ ఫుల్ ఫ్లెడ్జ్ నాలెడ్జ్ మీరు గెయిన్ చేసుకోవాలనుకుంటే నా మొబైల్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేయండి, కోర్స్ డీటెయిల్స్ పంపిస్తాను. అవన్నీ ఒకసారి చెక్ చేసుకొని మీరు ఇమీడియట్గా నాకు కాల్ బ్యాక్ చేయొచ్చు. డిసెంబర్ ట్వంటీ ఫోర్న న్యూ బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. Online latest version five point one evening eight P M to nine P M ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న పీపుల్ ఏపీ తెలంగాణ అబ్రాడ్స్ ఎవరున్నా కానీ మన ఛానల్ ఫాలో అవుతున్న ప్రతి సబ్స్క్రైబర్స్ కానీ జాయిన్ అవ్వాలనుకుంటే లైవ్ సెషన్స్లో మీరు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు. ఓకేనా? So thank you, thank you very much. Me Tally Lokesh.